హలో అండి, నేను మీ Navya. Welcome to my channel Navya's kitchen magic. ఇవాళ కీమా కర్రీ చేయబోతున్నాను సింపుల్గా. ఇది చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో అంతా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి. మంచిగా కుక్ అయిపోయింది చూడండి కీమా. ఇంత టేస్టీ టేస్టీ కీమా రెసిపీకి ఏమేం కావాలో, ఎలా చేయాలో చూద్దామా? రండి మరి చూసేద్దాం.
సింపుల్ కీమా కర్రీ కోసం నేను ఇక్కడ కీమా తీసుకున్నాను.
కర్రీ కోసం ఇది ఒక హాఫ్ కేజీ కన్నా కొద్దిగా తక్కువ ఉంది. దీన్ని నేను శుభ్రంగా కడిగేసుకున్నాను. 4 ఆనియన్స్ తీసుకున్నాను, 5 టమాటోస్ తీసుకున్నాను. ఇవి కట్ చేసేసుకొని, ఇవి నేను కట్ చేసేసుకొని టమాటోలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాము. కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు, 2 మిర్చి. మనం వేసుకునే మసాలాలు 1 టీ స్పూన్ సాజీరా, 1 బగారాకు, 3 ఇలాచీ, 3 దాల్చిన చెక్క, అలాగే 2 లవంగాలు. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏంటో చూసేద్దాం. చూడండి, ఇవి ఉల్లిపాయలు నేను కట్ చేసేసుకున్నాను, చాపర్లో వేసేసాను. మీరు మామూలుగా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇది టమాటా నేను మిక్సీలో వేసేసుకున్నాను. ఎప్పుడు కుక్కర్లో కాకుండా ఇవాళ గిన్నెలో వండుతున్నాను నేను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసుకుందాము. మనకి నాన్ వెజ్లోకి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఈ కప్పుతోని 3 కప్పుల ఆయిల్ తీసుకున్నాను నేను. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు చూపించిన మసాలాలు వేసేస్తాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేద్దాం. పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాను నేను, మధ్యలో కాటు పెట్టేశాను దానికి. కీమాతోని కీమా ముట్టీలు కూడా చెయ్యొచ్చు. ఆల్రెడీ నేను ఆ రెసిపీ చేశాను. మీరు కావాలంటే నా వీడియోస్లోకి వెళ్ళి చూడొచ్చు, చాలా బాగుంటుంది అది కూడా. ఆనియన్స్ తొందరగా మగ్గడానికి నేను 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయలు మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వీటిని ఫ్రై చేసేసుకుందాం. ఆనియన్స్ ఇక్కడ మనకి సగం సాఫ్ట్ అయ్యాయి. ఇప్పుడే మనం ఏం చేద్దామంటే 1 టీ స్పూన్ అంతా కసూరి మేతి వేసేద్దాం. ఎక్కువ వేయకండి, ఓన్లీ 1 టీ స్పూను కసూరి మేతి వేస్తున్నాను. దీంతో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఆనియన్స్ మనకి బ్రౌన్ అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనము కీమా వేసేద్దాం. కీమా వేసేసాక ఇంకా అన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు 1.5 tablespoon ginger garlic paste, 1 teaspoon పసుపు, 2 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్. మీకు ఎక్కువ స్పైసీ కావాలంటే మీరు ఇంకోటి కూడా వేసుకోవచ్చు. 1 tablespoon salt, half tablespoon garam masala. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకుందాం. దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. కొంచెం సేపు ఇలాగే ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్నాక కొన్ని వాటర్ టమాటా ప్యూరీ వేసేసి మనం కుక్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు టమాటాలు వద్దనుకుంటే ఇలాగే కూడా చేసేసుకోవచ్చు, బాగుంటుంది ఇది కూడా. దీంట్లో టమాటా ప్యూరీ వేసేస్తున్నాను. కొన్ని ముక్కలు అలాగే ఉంచాను, బాగుంటుందని. బగారా రైస్లోకి, చపాతీలోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ కప్పుతోనే నేను ఒక 4 కప్పుల వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ మనం కుక్ చేసేసుకుంటే ఆ కీమా అనేది ఉడికిపోతుంది. వేడివేడి అన్నంలోకి సూపర్గా లాగించేయచ్చు. ఇప్పుడే ఉప్పు కారం సరిపోయాయా చూసుకోండి. చూడండి, కుక్ అయిపోయింది మంచిగా, కర్రీ అయిపోయింది మనకి. వేడి వేడి కీమా కర్రీ రెడీ. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నాను. లాస్ట్లో కొత్తిమీర. ఒక 2 మినిట్స్ ఇలాగే ఉంచి మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. నేను అన్నంలో కలుపుకోవడానికి రావాలని కొంచెం నేను ఇట్లా పలచగా ఉంచాను. కర్రీ అంతా దగ్గరకు అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవచ్చు. కీమా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
చూడండి, బౌల్లోకి తీసేసుకున్నాను. మన కీమా కర్రీ అనేది రెడీ అయిపోయింది. టేస్టీగా స్పైసీగా సూపర్ ఉంటుంది. మీకు అన్నంలో కలిపి చూపిస్తాను ఎలా ఉంటుందో. వేడివేడి అన్నంలో వేడివేడి keema, tasty tasty keema curry, basmati rice సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు నా రెసిపీ ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching my video. Thank you all.